నూతనంగా నిర్మించిన సఖీ కేంద్రం త్వరలోనే ప్రారంభించే విధంగా ఏర్పాట్లను సిద్ధం చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. మంగళవారం హన్మకొండ లష్కర్ బజార్లో నూతనంగా నిర్మించిన సఖీ కేంద్ర భవనాన్ని ఆమె మంగళవారం సందర్శించారు. భవన ప్రాంగణంలో కార్యాలయ గదులను పరిశీలించి కార్యాలయ ఏర్పాటుకు వసతుల కల్పన, తుది దశ పనుల గురించి are and B E Suresh Babu, జిల్లా సంక్షేమ అధికారి జయంతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ భవన నిర్మాణ పనులు పూర్తయిన నేపథ్యంలో ప్రారంభోత్సవ ఏర్పాట్లను సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇప్పుడున్న చోటు నుంచి నూతనంగా నిర్మించిన భవన్లో సఖీ కేంద్రాన్ని తరలించాలని అన్నారు. సఖీ కేంద్రానికి వచ్చే మహిళలకు కార్యాలయం గురించి తెలిసే విధంగా సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సఖీ కేంద్ర coordinator Haimavathi, R and B D E Gopikrishna, అధికారులు తదితరులు పాల్గొన్నారు.